Mexico, Veracruz అడవులు, పద్దెనిమిది వందల అరవై రెండు. తీవ్రమైన వేసవి. హుయాన్ అనే ఒక రైతు తన పొలంలో పల్లం దించుతున్నాడు. మధ్యాహ్నం వేడి అతన్ని బాధిస్తోంది. చెమట కారుతోంది. అతడు మరోసారి పల్లం బలంగా నేలమీద కొట్టాడు. క్రాక్! ఒక విచిత్రమైన శబ్దం. రాయి కాదు, చెక్క కాదు, ఏదో వేరు. అతడు మోకాళ్ల మీద కూర్చుని చేతులతో మట్టి తవ్వడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా ఒక ఆకారం కనిపించడం మొదలైంది. అతని చేతులు వణికాయి. ఇది కేవలం రాయి కాదు, ఇది చెక్కబడిన రాయి. మరియు అతడు మరింత తవ్విన కొద్దీ ఒక ముఖం కనిపించడం మొదలైంది. మానవ ముఖం. కాని ఎంత పెద్దది! అతని తలకంటే మూడు రెట్లు పెద్దది. హుయాన్ వెనక్కి దూకాడు. అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. కాని ఈ కథ ఇక్కడితో ముగియలేదు. ఇది కేవలం ప్రారంభం. ఎందుకంటే ఆ రాతి తల కేవలం ఒక శిల్పం కాదు. అది ఒక ప్రశ్న, ఒక.